చింతలు చింతలు.
ఈ అమ్మ కడుపు మాడ, ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియట్లా మొండా కొడక. కోతిలాగానే ఉన్నావు మొండా కొడక. ఏ ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియట్లేదా?
అమ్మ అమ్మాయి అనుకున్నా, చేతులు మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా, నువ్వే వర్రీ కాబాక.
నేనేమి అనుకోనులే నాయన. ఏమిటి పూసుకున్నావు ముఖమంతా?
నేను చెప్పను.
చెప్పండి.
సున్ను
అమ్మా చిత్ర, ఆ సున్న పక్కిడి తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు. బావగారు ఇంట్లో తల ముంచాడే.
అమ్మాయి రాసిందే సున్ను.
అర్థం దావే
వాసునుడు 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 అమ్మాయి రాసిందే సున్ను.
ఇదిగోండి బావగారు.
బొమ్మ కనపడదా?
ఆ ఏమిచ్చారని తిప్పి చూపించడానికి.
తిప్పో.
ఆ తిప్పాలే. అమ్మా ఇది నేను ఉంచుకుంటానే.
ఉంచుకోవే కండువాని.
ఎవరిని ఎవరిని కండువా ఉంచుకోండి, ఇక నన్ను వదిలేయండి.
ఆ నీ పని అయిపోయిందని తెలిసి మా కెట్టే గారు లైన్లో పెట్టే ఉంచే రెడీగా ఉన్నాడు.
కెట్టయ్య గారిన ఆయన లైన్లో పెట్టాముండా.
అమ్మా సరిపోవట్లేదే, లాగినా సరిపోవట్లేదమ్మా.
లాగవే
ఏం బావగారు?
ఎక్కడ దాకా వచ్చింది?
బొడ్డు వరకు వచ్చిందండి, బొడ్డు వరకు వచ్చింది బావగారు.
ఎక్కడ దాకమ్మా? అక్కడ ఒక మేక దగ్గొట్టు.
పిల్ల చచ్చిపోతురా ముండా కొడక.
ఆ ఉన్నంతలో సరిపెట్టుకోవాలి కానీ లేదు లేదు అంటే ఎక్కడ తెచ్చిపెట్టనమ్మా? ఉన్నంతలో సరిపెట్టుకుందాం. రెండు ముండక చెప్పు, అది చెప్పు.
అమ్మా బావగారు చెప్పులు నాకు సరిపోయాయి, నేను ఉంచుకుంటా ఇవి.
అమ్మా బావగారు అది నీకు కరెక్ట్గా సరిపోయింది.
ఓసి పిచ్చిదానా, మీ అమ్మకి నాదేమిటి? ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరాదైనా కరెక్ట్గా సరిపోద్ది.
బాబు ఆ వేమన సుధాకర్ గారు అదైతే ఇంకా కరెక్ట్గా సరిపోద్దండి.
నిజమే నిజమే, ఆయనది నీ అది ఒకటే, పదో నెంబరు.
బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి.
ఏమున్నాదత్తో ఏమున్నదత్తా ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా. వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను,
తందానా తానే తందానా.
ఆ వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను, పై మీద కొండువా చిన్నమ్మాయికి ఇచ్చాను, కాళ్ళకున్న జోళ్ళు నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా, ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా.
పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా, పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా.
అమ్మ నీ అమ్మ, అమ్మ నీ అమ్మ, అమ్మ నీ అమ్మ, లోపల డాయిర్ లేదత్తో. నిలువు దోపిడీ చేసేస్తున్నారే ముండల్లారా. ఓ పని చేయండి, ఈ పత్తి కూడా తీసుకోండి, కోసుకొట్టేసుకుని ఇంటికి వెళ్తా.
కింద పందికొక్కులు తిరుగుతున్నాయి, జాగ్రత్త అయ్యా.
బాండ్రు కప్పలేం తిరగట్లో లతప్ప. ఈ చారీ చాలని చెప్పులతో నువ్వేం బాధపడతావు కానీ నీకు టాటా కంపెనీలో నుంచి మంచి నాడ దిగేసిన చెప్పులు తెప్పిస్తాను.
తెప్పించండి.
చిత్ర, ఈ కండువాతో నువ్వేం బాధపడతావు కానీ నీకు చందనా బ్రదర్స్లో నుంచి మంచి పేటొచ్చి కండువా తెప్పిస్తాను.
ఆ, తీసుకోండి మీకు కంపుకండి బా. బావగారు ఒక వంద రూపాయలు ఇవ్వండి, మీకు మంచి మాట చెప్తా.
మా మాటకి రేటే.
మాటకి రేటే పాటకి రేటి.
ఏ ఏం చేసుకుంటావు నువ్వు ఇప్పుడు డబ్బులు?
చెగడలు కొనుక్కుని చేతికేసుకుని కర్ర కర్ర తింటా.
తిన్నామండి చిన్నపిల్లగా చెగోడీలు కొనుక్కొని తింటదంట.
చిన్నపిల్ల చెకోడీలు కొనుక్కుని చేతికేసుకుని తింటావా?
అవును బావగారు.
ఒక పని చేయి, చక్కెరకేరి కొనుక్కో, చేతి నిండా దొరుకుద్ది.
ఆ ఏదో ఒకటి కొనుక్కోండి, ముందు డబ్బులు ఇవ్వండి.
అయినా అయినా దా దానికి బుద్ధి లేదనుకో, నీకన్నా ఉండ ఉండ ఉండక్కర్లా.
ఏంటి
చిన్నపిల్లది ఏం చేసుకుంటుంది డబ్బులు?
దాని డిబ్బీలో వేసుకుంటది, దాని
ఎవరు డిప్పీలో?
నా డిబ్బీ
డిబ్బీలోనే.
ఏయ్, ఎప్పటికి నిండుద్ది ఆ డిప్పి? అది నిండే పాటికి నేను పండిపోతానేమో.
బాబు దానికి డిబ్బీ ఎవరు కొనిపెట్టారు తెలుసా?
ఇస్తా ఒక పాట పాడవే.
మా వేమన రాజుగారు కొనిపెట్టేటాడండి డిబ్బీ.
రాజుగారికి అదే పని, డిప్పీలు కొని పెడతా పని ఆయనకి. ఇస్తా ఒక పాట పాడవే.
బావలు బావలు సయ్యా నై నై నువ్వు ముయ్ ముయ్ బావల సయ్యా బావల సయ్యా.
సై సై నువ్వు వెయ్యి వెయ్యి సయ్యా.
నేనే
ఉందుమే పిల్ల మే ముందుమే పిల్ల, ఉందుమే పిల్ల మే ముందుమే పిల్ల, చేరమే పిల్ల మేము చేరమే పిల్ల, చేరమే పిల్ల మేము చేరమే పిల్ల.
అటు అటు
అబ్బా ఏ లప్ప పావు వచ్చింది పావు. అదే పట్టు అదే పట్టు.
లతప్ప పాము కాటేసి నేను బతకద్దని చచ్చిపోయా.
పాము కాటేయటం ఏమిటండి?
పాట మధ్యలో పాము వచ్చిందిగా.
చాలే ఊరుకోండి. అమ్మాయి అలా నాట్యం చేసిందండి,
పాము డాన్సా? పాము డాన్స్ అంటే ఒంగురు పడుకుని చేస్తారుగా, మరి నాకు కనపడలేదు.
అన్నీ చేసిందండి. నువ్వు కోమాలో ఉంటే ఏం కనపడుద్దిలే.
నిజమే, అయినా పాము డాన్స్ అంటే అదే అదే వచ్చా.
నీకొచ్చా?
రగులుతోంది మొగలి పదా, ఏ మగల మాది కన్నియదా, నాగస్వరము చేస్తా నీలో నన్ను కలిపేస్తా కాట.
ఒరే, నేను కాటేస్తే మందు కూడా లేదు, మసైపోతాం ముండా కొడక, జాగ్రత్త.
నిజమే నిజమే, కరోనా కన్నా మందు వచ్చిందేమో కానీ ఈ ముండకర్తి వెంటనే తెచ్చిపోతున్నాం. ఇడపట ఇడపట ఇడపట.
ఇవ్వండి, దానికి ఇవ్వండి.
నీ నీకు రూపాయి ఇచ్చా, అమ్మకే రూపాయి ఇచ్చా.
ఆ ఇచ్చారండి, నాకు రూపాయి ఇచ్చారు.
చెప్పుకో, మాట్లాడి చెప్పుకో.
మీ నాన్నగారు వచ్చారండి.
ఏడిశాడు ఎదవనా కొడుకు, మేము ఎప్పుడూ లెక్క చేయలా.
బాబు మీ నాన్నగారు వచ్చారండి,
అమ్మో, వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
నా కోసం వచ్చాడు ఆయన.
నీ ఓసి ముండ ఓసి ముండ ఓసి ముండ ఓసి ముండ, ఎంతకడికి ఇచ్చావే? ఏది మా అయ్య నీకు ఫ్యామిలీయా, నేను మీ చింతామణికి ఫ్యామిలీయా, మా చంటోడు మీ చిత్రక ఫ్యామిలీయా? ఎటొచ్చాడు ఎటొచ్చాడు?
అటు అటు
లతప్ప నన్ను ఎక్కడన్నా దాయివా?
రానా ఆయన దాస్తా.
అమ్మో, అక్కడ దాక్కుంటే బంగాళాఖాతంలో దాక్కున్నట్టే లతప్ప.